హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే నేను అలా ముందుకైతే వెళ్ళగలనండి. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు రాగలిగానంటే అది మీ సపోర్ట్ వల్లేనండి. మీ సపోర్ట్ లేకపోతే నేను ఒక్క ఇంచు కూడా ముందుకు అడుగే వేయలేనమాట. నేను ఎంత చేసినా కానీ మీరు సపోర్ట్ చేయడం వల్ల, మంచిగా కామెంట్స్ చేయడం వల్ల, నన్ను మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకలాగా చూడడం వల్లే నేను ఇంతవరకు రాగలిగాను. అందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, మా లక్కోడిని చాలా ముద్దుగా మాట్లాడుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో తీసిందనమాట. అంటే ఈవినింగ్ వ్లాగ్ లాగా తీద్దాంలే అని చెప్పి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను మా లక్కోడు రావడంతో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వచ్చి ఇలాగే మాట్లాడుతుందండి, కబుర్లు చెప్తుంది అనమాట. స్కూల్లో చెప్పినవి ఇలాగా అలాగా అంటూ కొంతసేపు కబుర్లు చెప్తుంది. ఇంకా స్కూల్లో సార్ లాలీపాప్ ఇచ్చారంట, ఎవరిచ్చారమ్మా అని అడిగితే సార్ ఇచ్చారని చెప్తుంది అనమాట. ఇంకా రాగానే మామిడి పండు అయితే అడుగుతుంది. ఇప్పుడు ఈ సీజన్లో మామిడి పళ్ళు ఎక్కడ ఉంటాయి చెప్పండి. మా లక్కోడికేమో కావాలని ఏడుస్తుంది, లాలీపాప్ వద్దంట, మామిడి పండే కావాలంట. మామిడి పళ్ళు రావమ్మా ఇప్పుడు అని చెప్తే, కాదు నాకు కొయ్యి మామిడి పండు అంటుంది. సర్లే డాడీ తెస్తారులే అని చెప్పి ఊరుకోబెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత నేను మధ్యాహ్నం బట్టలు అయితే ఉతుక్కున్నాను. ఉదయం పనులన్నీ, ఇంకా వర్షం పడింది బాగా గట్టిగాని, అందుకని చెప్పి పనులేమీ చేసుకోలేదన్నమాట. మధ్యాహ్నం నుంచి బట్టలు, ఉదయం నానబెట్టిన బట్టలు మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత గుంజాను అనమాట. ఇంకా ఆ గుంజిన బట్టలు నీళ్ళు వాడతాయి కదా అని చెప్పి అలా కుర్చీలో వేసేసి వదిలేశాను. ఇంకా సాయంత్రం లక్కోడు వచ్చిన తర్వాత నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఆరేస్తున్నాను. ఇంకా నీడనే ఆరేస్తున్నానండి, ఎందుకంటే వర్షాకాలం కదా, మనం బయట ఇలా నీడని కాకుండా బయట తీగ మీద ఆరేసుకుంటే మళ్ళీ ఏ టైంలో ఎప్పుడు వర్షం వస్తుందో అస్సలు తెలియట్లేదు అనమాట. అందుకని చెప్పి మ్యాక్సిమం నీడలోనే ఆరేస్తూ ఉంటాను ఈ వర్షాకాలం బట్టలన్నీ కూడా. కొంచెం కంఫర్ట్ పెట్టుకున్నామంటే మనకి ఈ వర్షాకాలంలో బట్టలు అనేవి కొంచెం ఆరడం లేట్ అయినా సరే స్మెల్ రాకుండా ఉంటాయి. అందుకని చెప్పి కంపల్సరీ కంఫర్ట్ పెడతాను. వాషింగ్ మిషన్ కూడా ఉంది, వాషింగ్ మిషన్లో కూడా వేస్తాను. ఎక్కువ బట్టలు అయితే చేత్తోనే గుంజుతానండి, ఎందుకంటే ఏదో సాటిస్ఫాక్షన్ అనమాట, బాగా శుభ్రంగా వదులుతాయి అన్న సాటిస్ఫాక్షన్. వాషింగ్ మిషన్లో వేస్తే అంటే ఇప్పుడు వర్షాకాలం వాషింగ్ మిషన్ వాడడమే మంచిది, ఎందుకంటే బాగా డ్రై చేసేస్తుంది కదా బట్టల్ని, త్వరగా ఆరుతాయి. ఇలా గుంజడం వల్ల నీళ్ళది ఎక్కువ ఉండిపోతాయి కాబట్టి ఆరడానికి టైం పడుతుంది అనమాట. నేను వర్షాకాలం వాషింగ్ మిషన్ వాడతానండి, కొంచెం గమ్ముని బట్టలు అయ్యి ఆరుతాయి కదా అని చెప్పి వాడతానమాట. కానీ ఉదయం కొంచెం ఎండపలు వచ్చింది కదా అని చెప్పి బట్టలు అయితే నానబెట్టాను. ఇంకా వర్షం వచ్చేసిన తర్వాత మళ్ళీ అందుకని చెప్పి ఇంకా వర్షం తగ్గిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే బట్టలు ఉతికాను అనమాట. అవన్నీ ఉతికేసి ఇంకా బట్టలు ఎండవేయడం కూడా అయిపోయింది కదా, ఆరేయడం కూడా అయిపోయింది కదా.
ఇంకా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి లక్కోడైతే చూడండి వెనకాల అప్పుడే స్కూల్ డ్రెస్ ఇప్పేసి ఉత్తి డ్రాయర్తో కూర్చుంటుంది అనమాట. నేను స్నానం చేయించే వరకు డ్రాయర్తో కూర్చుంటుంది. ఉదయం సేమియా అడిగింది చేయమని, అని నాకు తెలుసు వచ్చిన తర్వాత మళ్ళీ సేమియా అడుగుతుందని, అందుకని చెప్పి చిన్న బాక్స్లో తీసేసి పక్కన పెట్టాను. అది నిజంగా నేను దాయకుండా ఉన్నానంటే కంపల్సరీ వచ్చి అడుగుతుందండి, రచ్చ రచ్చ చేసేస్తుంది అనమాట ఇవ్వకపోతే ఆ సేమియాని. అందుకని చెప్పి ఉదయమే చిన్న బాక్స్లోకి తీసి పెట్టాను, వచ్చిన తర్వాత అడుగుతుంది కదా అని చెప్పి. అలాగే వచ్చిన తర్వాత అమ్మ సేమియా పెట్టు అని అడిగింది. కాళ్ళు చేతులు కడిగేసి కూర్చోబెట్టి తినమన్నాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత స్కూల్ డ్రెస్ ఉంచుకోదండి, ఎందుకంటే అది కొంచెం దానికి బరువుగా అనిపిస్తుంది, సిల్క్ ఒకటి కదా ఉడికొచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి స్కూల్ డ్రెస్ తీసేసి లోపల డ్రాయర్ ఉంటుంది కదా, ఉత్తి డ్రాయర్తో అలా కూర్చొని కొంతసేపు ఏదైనా తినేసిన తర్వాత నేను నా పనులన్నీ అయిపోయిన తర్వాత లక్కోడికి స్నానం అది చేపిస్తానమాట. అందుకని చెప్పి లక్కోడిని వీడియో అయితే తీయలేదు, స్కూల్ డ్రెస్తో ఉన్నప్పుడు వీడియో తీశాను. లోపల సేమియా తింటుంది మేడం గారు అయితే. ఇంకా నేనైతే లోపలంతా క్లీన్ చేసేసుకుని బయటకైతే వచ్చానమాట. బయట వాకిళ్ళు కూడా తుడిచేసుకున్నానంటే నా పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి, బయట పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఈవేళ కొంచెం లేట్ అయిందండి పని, వర్షం రావడం, ఇలా బట్టలు ఉతకడం లేట్ అవ్వడం, ఇలా పని లేట్ అయిందనమాట. లక్కోడు వచ్చేటప్పటికే నాకు బయట వాకిళ్ళన్నీ తుడుచుకోవడం అది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఈవేళ కొంచెం బట్టలు ఉతకడం వల్ల లేట్ అయింది, అది కూడా మధ్యాహ్నం ఉతకడం వల్ల లేట్ అయిందనమాట. అదే ఉదయం అయిపోయింది అనుకోండి అంత పని అనిపించదు, మధ్యాహ్నం నుంచి ఏ మిషన్ కుట్టుకోవడమో ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ నా బయట వాకిళ్ళు తుడవడం కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, రాలేదని చెప్పి టీ అయితే పెట్టలేదన్నమాట ఈవినింగ్ టైంలో. ఇంకా ఆయన వచ్చాక పెట్టుకుందాంలే, నా ఒక్కదానికి ఏం పెడతాంలే అని చెప్పి పెట్టలేదు. ఎప్పుడో ఎందుకో నాకు తెలియదు అసలు ఒక్కదానికి అసలు టీ కానీ కాఫీ తాగుతాను, ఉదయం కాఫీ అయితే తాగుతాను కానీ సాయంత్రం టీ గొడవ అంత ఉండదండి, తాగాలి అనిపించదు అనమాట. మా హస్బెండ్ ఉంటే ఆయనకి ఇచ్చి నేను ఒక చుక్క తాగుతాను అనమాట, అలవాటు అయిపోయింది అలాగా. ఆయన లేకపోతే టీ గొడవ ఉండదు, టీ పెట్టుకోను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత టీ పెట్టాను అనమాట. ఇంకా ఈలోపు సామాన్లు కూడా ఉన్నాయి, చాలా సామాన్లు, అవి కూడా తోమాలి. ఈవేళ పనులు ఏమీ అవ్వలేదు, లేట్ అయిపోయింది. ఈలోపు మా వాడు కూడా వచ్చేస్తే టైం అయిపోయింది అనమాట. ఇలా కొడుకైతే స్నానం చేపించేసి టీవీ దగ్గర కూర్చోబెట్టాను. ఇంకా టీ అయితే పెట్టేశాను కదా, ఈలోపు టీ మరిగేలోపు కొన్ని సామాన్లు అయితే తోమేయచ్చు కదా అని చెప్పి టీ స్లిమ్లోనే పెట్టి మరిగిస్తానండి. హై ఫ్లేమ్లో పెడితే ఎందుకో అస్సలు టీ బాగోదు, అందుకని చెప్పి టీ పొడి వేసేసి స్లిమ్లో పెట్టి టీ మరిగిస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఈ టీ మరిగేలోపు సామాన్లు తోమేసుకోవచ్చు కదా అని చెప్పి సామాన్లు అయితే తోమేశాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని తోమేసుకుంటే టీ మరిగేలోపు కొన్ని కొన్ని సామాన్లు తోమేసుకుంటే అయిపోతాయి కదా. ఇంకా పిల్లల లంచ్ బాక్సులు కూడా వచ్చేసాయంటే అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి అంటే సామాన్లు ఎక్కువ ఉండవన్నమాట డిన్నర్కి, ఎందుకంటే డిన్నర్ హెవీగా ఉండదు మా ఇంట్లో, టిఫినే ఉంటుంది మ్యాక్సిమం. ఇడ్లీ, దోశ లేకపోతే చపాతీ ఉంటుంది, మెయిన్ ఎక్కువ చపాతీ ఉంటుందండి. ఎప్పుడైనా ఇడ్లీ దోశ వేస్తూ ఉంటానన్నమాట.
అలా కాబట్టి నాకు డిన్నర్కి ఎక్కువ సామాన్లు అవ్వవు. లక్కోడు ఒక్కడే అన్నం తింటాడు, మిగతా మీ ముగ్గురం కూడా టిఫినే తింటాము. మావాడు, నేను, ఈయన కూడా టిఫినే తింటామన్నమాట. టిఫిన్ అంటే చపాతీ తింటాము. ఉదయం ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ నంచుకుని చపాతీ తినేస్తామన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ సామాన్లు అవ్వవు. అన్నీ ఖాళీ చేసేసి నేను రైస్ కూడా దిల్లిగాడికి, అంటే మా ఇంట్లో కుక్కకు అనమాట, ఇంకా లక్కోడికి వండుతానమాట కొంచెం మటుకి వాళ్ళిద్దరికే. ఎందుకంటే లక్కోడు కూడా అన్నం తింటదండి, అస్సలు టిఫిన్ తిందనమాట. ఏ కూర ఉన్నా దానికి అన్నమే ఉండాలి డైలీ కూడా. అందుకని చెప్పి అన్నం కంపల్సరీ వండాలి. అందుకని చెప్పి లక్కోడికి అలాగే దిల్లిగాడికి వండుతాను. ఇంకా లక్కోడికి అయితే భోజనం తినిపించేస్తాను స్కూల్ నుంచి రాగానే. ఇలా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా వాడు ప్రైవేట్కి వెళ్ళిపోయిన తర్వాత, వచ్చి ప్రైవేట్కి వెళ్ళిపోయిన తర్వాత మా లక్కోడికి అయితే అన్నం తినిపించేసి అప్పుడు చదివించడం స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా నేను సామాన్లన్నీ తోమేసుకొని టీ అయితే తాగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా టీ తాగేసి హడావిడి హడావిడిగా వెళ్తున్నారనమాట. మా వాడిని ప్రైవేట్లో దింపేసి లైన్కి అయితే వెళ్తారు. వస్తూ వస్తూ మా వాడిని తీసుకొచ్చేస్తారనమాట. మా వాడు వచ్చే టైంకి 8:30 అయిపోతుందండి. వచ్చిన తర్వాత మళ్ళీ అరగంట చదువుకుంటాడు. ఇంట్లో అంటే స్కూల్లో హోంవర్క్స్ ఉంటాయి కదా, అవి మళ్ళీ రీడ్ వెల్ చేసుకుంటాడు. అన్నీ 9 వరకు రీడ్ వెల్ చేసుకుని అప్పుడు టిఫిన్ తినేసి పడుకుంటాడు అనమాట. ఇంకా డైరెక్ట్ పడుకోమంటాను, ఎందుకంటే ఇంకా చదివించినా కానీ ఇంట్రెస్ట్ ఉండదు, నిద్ర వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఎక్కువ ఫోర్స్ చేయనండి. ఎందుకంటే ఉదయం ఎప్పుడో 8 గంటలకు వెళ్తాడు, మళ్ళీ సాయంత్రం 6 అయిపోతుంది వచ్చే టైంకి. వచ్చిన వెంటనే మళ్ళీ పరుగు స్టార్ట్ చేస్తాడు పాపం. స్నానం చేసేసి మళ్ళీ ప్రైవేట్కి వెళ్తాడనమాట. మళ్ళీ వచ్చే టైంకి 8:30 అవుతుంది. వచ్చి ఒక అరగంట వాడికి వాడే చదువుకుంటాడు. మొత్తం స్కూల్లో చెప్పిన హోంవర్క్స్ అన్నీ రివిజన్ చేసుకొని 9కి పడుకోమంటాను. ఇంకా టిఫిన్ తినేసి పడుకోమంటాను. ఎందుకంటే అలసిపోతారు కదండి, ఉదయం నుంచి ఎప్పుడో వెళ్తారు, వచ్చి రావడం. మాకు అందులోకి జర్నీ సరిపోతుంది, మధ్యలో వ్యాను ఇలా వెళ్ళడం రావడమే ఒక గంట టైము సరిపోతుందనమాట. దగ్గరైనా కానీ పిల్లలందరినీ దింపుకుంటూ వచ్చే టైంకి, మా ఇంటికి వచ్చే టైంకి మాదే లాస్ట్ స్టాప్ అనమాట. ఇంక ఇంటికి వచ్చే టైంకి 6 అయిపోతుంది మా వాడికి. లక్కోడైతే 5 గంటలకే వచ్చేస్తాడు కానండి, మా వాడే వచ్చే టైంకి 6 అయిపోతుంది. వచ్చిన వెంటనే మళ్ళీ ప్రైవేట్కి వెళ్తాడు. ఇంకా అలా సరిపోతుందనమాట. ఇంకా మా వాడు ప్రైవేట్కి వెళ్ళిన తర్వాత లక్కోడికి ఇలా అన్నం తినిపించేసి దాన్ని చదివిస్తానమాట. లక్కోడిని ఒక గంట అలా చదివిస్తూ ఉంటాను. కొంతసేపు అలా టీవీ వేసుకొని టీవీ చూస్తూ తింటదనమాట భోజనం. అందుకని చెప్పి బొమ్మలు పెట్టింది, నేనే సీరియల్ పెట్టాను. మళ్ళీ నేను కూడా సీరియల్స్, సినిమాలు ఇలాంటివి ఏవి చూడనండి. ఎప్పుడైనా టీవీ చూస్తే పాటలు పెట్టుకుంటాను, మా మ్యూజిక్ పెట్టుకుంటాను అనమాట. పాటలు వింటూ పని చేసుకుంటాను. అంటే ఒక పక్క టీవీ మోగుతూ ఉంటుంది, నేను ఇంకో పక్క వంటగదిలో పని చేసుకుంటూ ఉంటాను. అలా చేసుకుంటూ ఏదో ఒక పక్క మనిషి ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. టీవీ మోగుతూ ఉంటే అలా ఏదో పక్క మనిషి ఉన్నట్టు అనిపిస్తూ పని చేసేసుకోవచ్చు. అది కూడా మనకి ఇష్టమైన పాటలు వస్తే పాటలు వింటూ పని చేసుకుంటే అసలు పని చేసినట్టు కూడా తెలియదు అనమాట. నాకు పాటలు అంటే చాలా చాలా ఇష్టం అండి. పాడడం ఇష్టం, ఇంకా వినడం కూడా ఇంకా ఇంకా ఇష్టం అనమాట. పాటలు వింటూ పని చేసుకుంటే అస్సలు పని చేసినట్టు అనిపించదు అనమాట, చేసినట్టు అనిపించదు. నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ అలవాటు నాకే కాదు, చాలా మందికి ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళకి ఇలా పాటలు పెట్టేసుకుని పని చేసుకునే అలవాటు అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ లక్కుడికి అన్నం తినిపించేసిన తర్వాత హోంవర్క్స్ అయితే రాపిస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ హోంవర్క్స్ కంప్లీట్ అయ్యి రివిజన్ కంప్లీట్ అయ్యేటప్పటికి లక్కుడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి త్వర త్వరగా హోంవర్క్స్ అయితే రాపిచ్చేస్తాను. ఇంకా లక్కుడికి రాయడం రావట్లేదండి, ఎందుకంటే చిన్న చిన్న వేళ్ళు కదా అవి, అందుకని చెప్పి పెన్సిల్ అది పట్టుకోలేకపోతుంది. నొప్పి వస్తుందమ్మా నొప్పి వస్తుందమ్మా అంటుంది. అందుకని చెప్పి నేను పట్టుకుని నెమ్మదిగా ఫస్ట్ మనం ఎలా రాయిస్తున్నాము ఏంటి అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారనుకోండి, వాళ్ళకు వాళ్ళు రాయడం నేర్చుకుంటారనమాట. చాలామంది నేను హోంవర్క్స్ చేయించేటప్పుడు వీడియో అది తీసి పెడుతుంటే మీరే రాసేస్తున్నారు, అమ్మాయి చేత రాయించట్లేదు అంటున్నారు. రాయిస్తానండి, కాకపోతే మనం రాసేటప్పుడు రాయిస్తూ ఉంటే వాళ్ళకి ఎలా రాస్తున్నాము ఏంటి అనేది చూసి ఐడెంటిఫై చేస్తారనమాట. అప్పుడు కనీసం పిచ్చి గీతలు పెట్టినా, పెన్సిల్తో పట్టుకుని పిచ్చి గీతలు పెట్టినా కానీ రాయడం అలా నెమ్మదిగా వస్తూ ఉంటుంది అనమాట. నేను అదే అనుకుంటాను, పెన్సిల్ పట్టుకుని రాయడం రావాలి ఫస్ట్. రాయడం అంటే కనీసం పిచ్చి గీతలు పెట్టడం కూడా రావాలన్నమాట. మళ్ళీ కొడుకు కొంచెం కష్టం అవుతుంది, పెన్సిల్ అది పట్టుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పి నేను పట్టుకుని రాయిస్తూ ఉంటాను. అక్కడికి ఏలు నొప్పి వస్తుందమ్మా ఏలు నొప్పి వస్తుందమ్మా అంటూ ఉంటుంది. నేను నెమ్మదిగా పట్టుకుని రాయిస్తూ ఉంటాను అనమాట. అలవాటు చేస్తే అదే అలవాటు అయిపోతూ ఉంటుందండి. నొప్పి వస్తుంది కదా అని వదిలేసామనుకోండి, పట్టుకోవడం కూడా అలవాటు ఉండదు. అందుకని చెప్పి వేళ్ళతో పట్టుకుని అలా హోంవర్క్స్ రాయిపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా హోంవర్క్స్ అయిపోయిన తర్వాత స్లేట్ మీద కూడా స్లేట్ పెన్సిల్తో రుద్దిస్తూ ఉంటాను. ఇంకా మన కొడుకు దగ్గు వచ్చేస్తుంది బాగా ఇవాళ. అంటే వాటర్ చేంజ్ అది కాదండి, బత్తాయిలు ఎక్కువ తినేస్తుంది రోజు కూడా. రోజుకి 2 బత్తాయిలు తినేస్తుంది అనమాట. లేచిన వెంటనే బత్తాయి తినేస్తుంది. బత్తాయికి కఫం ఎక్కువ పట్టేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది అనమాట. బత్తాయికాయ తినకూడదు ఎక్కువ పిల్లలు. ఇంకా లక్కోడికేమో బత్తాయి కానీ కమలా కానీ చాలా చాలా ఇష్టం, బాగా తింటుంది. జ్యూసీగా ఉంటాయి కదా, త్వరగా జారిపోతాయి తినేటప్పుడు, అందుకని చెప్పి చాలా ఇష్టంగా తింటుంది అనమాట. అస్సలు వద్దన్నా వినట్లేదు. ఉదయం లేచిన వెంటనే, ఈవేళ ఉదయం లేచిన వెంటనే బత్తాయి తిందనమాట. అందుకని చెప్పి దగ్గు బాగా వస్తుంది. ఇంకా అరికేసి పడుకునే ముందు అరికేసి పడుకోబెడతాను. ఇంకా హోంవర్క్స్ అయితే రాయిపిస్తున్నాను. హోంవర్క్స్ రాయిపిస్తున్నప్పుడు పిల్లలకి అలా చెప్తూ రాయిస్తూ ఉంటే వాళ్ళకి వింటూ ఉన్నారనుకోండి, ఆ అక్షరం ఏంటనేది ఐడెంటిఫై చేస్తారు. ఇంకా రాసేటప్పుడు కూడా ఎలా రాస్తున్నామో అని చూస్తూ రాస్తున్నారనుకోండి, ఎలా రాస్తున్నామో కూడా గుర్తుపడతారు. కానీ ఈ వయసులో ఉండే పిల్లలకి మనం శ్రద్ధగా కూర్చోబెట్టి చెప్పామనుకోండి, చాలా తొందరగా వస్తాయి, వాళ్ళు త్వరగా పట్టుకుంటారనమాట. చిన్నపిల్లలే కదా అని వదిలేసి చదివించడం అంత చదివించకుండా అలా వదిలేసామనుకోండి, తర్వాత తర్వాత వాళ్ళకి చదవడం అలవాటు ఉండదన్నమాట.
ఈ వయసులోంచి మనం కనీసం ఎక్కువసేపు కాదు, అరగంట గంటన కొంతసేపు కూర్చోబెట్టి ఒళ్ళో కూర్చోబెట్టి ఆడుతూ పాడుతూ చెప్పాలి. ఏది చెప్పినా పిల్లలకి చదివించేటప్పుడు ఆడుతూ పాడుతూ నవ్వుతూ ముద్దులు పెడుతూ చెప్పామనుకోండి వాళ్ళకి సరదాగా చదువుకుంటారనమాట. మనం తిడుతూ చెప్పామనుకోండి అది బుర్రకి ఎక్కదనమాట. మా వాడిని తిడతాను కానీ లక్కోడిని అయితే తిట్టను, ఇంకా చిన్నపిల్ల కాబట్టి. మా వాడు ఎదిగాడు కాబట్టి ఒక మాట అంటూ ఉంటాను. మా లక్కోడిని అయితే ఇప్పుడు మట్టికి ఏమనట్లేదు, చదువు విషయంలో ఏమనట్లేదు, అలా నెమ్మదిగా చెప్తూ ఉన్నాను అనమాట. డైరీలో ఒక స్లిప్ పెట్టారు, అది కూడా చెప్తుంది మా లక్కోడైతే నాకు, అమ్మ డైరీలో స్లిప్ పెట్టారు, ఆ ఆయమ్మకి డబ్బులు కావాలంట అని చెప్తుంది అనమాట. అంత ఉంది దానికి మైండ్లో. అంటే స్లిప్ పెట్టారు, డబ్బులు కావాలంట, ఆయమ్మకి డబ్బులు కావాలంట అని చెప్పినట్టున్నారు స్కూల్లో. అది నాకు వచ్చి చెప్తుంది అనమాట. నేను స్లిప్ చూసాక అప్పుడు చెప్తుంది, దాంట్లో డైరీలో స్లిప్ చూసి అమ్మ ఆయమ్మకి డబ్బులు కావాలంట అని చెప్తుంది. డబ్బులంటే ఏమీ లేదండి, దసరా మామూలు అంట. అంటే అలా ఇచ్చుకుంటూ ఉంటారు పండక్కి. గమ్ముని మనం ఇంట్లో వాళ్ళకైనా పని ఎవరైనా చేసిన వాళ్ళకి ఉంటే పండక్కి ఇలాగా అలాగా అని డబ్బులు ఇస్తూ ఉంటాం కదా. అలాగే మా లక్కోడిని చూసినందుకు కనీసం ఆయాలకి ఏదైనా ఇవ్వాలి కదా, రేపు పొద్దున్నే పంపుతానులే అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా లక్కోడు హోంవర్క్స్ అయితే అయిపోయాయి. ఇంకా పోయమ్స్ అయితే చెప్తూ ఉంటాను డైలీ కూడా. ఆ పోయమ్స్ మా లక్కోడికి పాటలాగా చెప్పాలండి, పాఠంలా కాకుండా పాటలాగా చెప్తే చాలా ఇష్టంగా ఇంట్రెస్టింగ్గా చెప్తూ ఉంటుంది. నాకు రాకపోయినా మొబైల్లో చూసి ఆ పాట పెట్టి అది ఎలా పాడారో చూసి పాడుతూ చెప్తూ ఉంటాను. చాలా ఇష్టంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత లక్కోడైతే చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నా ఒళ్ళోనే అలా పడుకుండిపోయింది. నేనైతే ఇంక వీడియో అయితే ఏం తీయలేదు, ఇక్కడితోనే స్టాప్ చేసేసాను. ఇంకా లక్కోడు ఒళ్ళో పడుకోవడం వల్ల చపాతీ పిండి అది కలపలేదనమాట. అందుకని చెప్పి గోధుమ పిండి అట్లయితే వేసేసాను, చపాతీ కలపలేదు. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.